నమస్తే. సమస్త ప్రజలకు తెలియజేయనది మనగా, ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ Telangana State Legal Service Authority వారు ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని న్యాయస్థానాల్లోనూ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వివిధ కేసులు, కంపౌండబుల్ క్రిమినల్ కేసులు మరియు పెండింగ్ కేసులు మరియు పెండింగ్ చాలన్లు, two wheeler, four wheeler vehicles చాలన్లు అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించబడును. కావున కక్షిదారులు ఎవరైతే ఉన్నారో వారు సదా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ లోక్ అదాలత్ ద్వారా మీ సమయము మరియు డబ్బులు ఆదా అవుతుంటాయి, ఆదా అవుతాయి. కాబట్టి ఈ సువర్ణ అవకాశం ఈ జాతీయ లోక్ అదాలత్ ఇరవై ఎనిమిది నెల అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రేపు ప్రతి కోర్టులోనూ లీగల్ సెల్ అథారిటీ ఆధ్వర్యంలో నడ నిర్వహిస్తున్నారు. కాబట్టి కక్షిదారులు తప్పకుండా మీ పాత కేసులు, కంపౌండబుల్ కేసులు, కంపౌండబుల్ కేసులు అంటే రాజీ పడే కేసులు మాత్రం లోక్ అదాలత్లో పరిష్కరించబడును. చాలన్లు, వెహికల్ చాలన్స్ లాంగ్ పెండింగ్ ఉన్నా కానీ పరిష్కరించబడును. టాప్ వైలెన్స్ చలన్లు కూడా జాతీయ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించబడును. కాబట్టి కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుచున్నాను. Thank you.